శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ నమో నారాయణాయ నమః. శ్రీ విష్ణవే నమః. మనం నిన్నటి రోజున డెబ్భై మూడు డెబ్భై నాలుగు శ్లోకాలు చెప్పుకున్నామండి. మనం ఈ రోజుని డెబ్భై ఐదు డెబ్భై ఆరు శ్లోకాలు మనం చెప్పుకోవాల్సింది చెప్పుకుందాం. ఇప్పుడు సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణ శూరసేనో యదుశ్రేష్ఠ సన్నివాస సుయామున భూతావాసో వాసుదేవ సర్వాసు నిలయో అనలః దర్పః దర్పదో అదృప్తో దుర్ధరో అథ అపరాజితః. ఈ రెండు శ్లోకాలకి మనం ఇప్పుడు అర్థం చెప్పుకోవాలి అండి, చెప్పుకుందాం. మొదటి శ్లోకం సద్ సద్గతి సత్కృతి సత్ సత్తా అన్నమాట. సద్భూత్ సత్పరాయణ దీనికి మనం చెప్పుకోవాలి ఇప్పుడు. సద్గతి సత్గతి సద్గతి అని అర్థం అండి. మనం సద్గతి అంటే మనకు తెలుసు కదా, సద్గతులు పొందుతారు అని మనం ఎన్నోసార్లు చెప్పుకుంటూ ఉంటాం. అంటే ఇక్కడ మనం సత్యలోకం అనమాట. ఆ సత్యలోకమే మనం ఎప్పటికైనా చేరుకోవాల్సిన స్థితి కనుక ఆ సత్యలోకం చేరుకోవడం అనేదాన్ని ఇక్కడ సద్గతులు ఇచ్చేదని చెప్పడమే ఇక్కడ సద్గతి అని చెప్తున్నారు అనమాట. తర్వాత సత్కృతి అంటే సత్కృత్, సత్కృత్ అంటే సత్ అంటే మంచినే, కృత్ అంటే చేయడం. అంటే అలాగ మంచి కార్యములు మంచి పనులు చేసేలాగా మనని ప్రోత్సహించి మనం నడిపించేవాడు అని చెప్పడమే ఇక్కడ దీనికి అర్థం అన్నమాట అండి. సత్కృతి సద్గతి సత్కృతి అంటే స ఆ లోకాలు పరమగతిని పొందాలంటే మనం సత్కార్యాలు చేయాలి. ఆ సత్కార్యాలు చేస్తేనే ఆ సద్గతులను పొందుతామనే మనం చెప్పడం అన్నమాట ఇక్కడ. అంటే మనకి ఈ సత్ అంటే మనం సత్ సత్కార్యాలు ఎప్పుడైతే చేస్తామో మన మన బుద్ధులన్నీ చక్కగా మారి సాధువులుగా మనం చక్కుతాం. సంతోషం అంటే అప్పుడు ఆ సంతోషంతో ఆ ఆ పరమాత్మను చేరుకుంటాం. అస్థి బ్రహ్మేతి చేద్వేత సంతమీనం తతో విదురితి అని బ్రహ్మజ్ఞానం గల పెద్దలకు ఆ పొందదగిన ముఖ్య స్థానమైంది కనుక ఆ సద్గతి అంటే ఆ సత్కృతులు చేసుకుని ఆ సద్గతిని పొందుతారని చెప్పడమే ఇక్కడ మనకి సద్గతి సత్కృతి అనేదానికి అర్థం చెప్తారనమాట. ఇంకా సత్తా అంటే సత్తా సజేతాయ విజాతీయ స్వగత భేదరహితమైన అనుభవ స్వరూపుడై ఏకరూపుడై ఉన్నవాడు కనుక ఆ సత్తా ఉన్నవాడు సత్తా స్వరూపుడుగా ఇక్కడ సత్తా అని చెప్తున్నారు. ఇంక ఆయన్ని విదిలిపెట్టి ఇంక ఏదీ ఉండదో అట్టి సత్తా కలిగిన వాడు పరమాత్ముడే కనుక ఆయన మనందరికీ కూడా మూల పురుషుడు కనుక ఇక్కడ సత్తా అని ఈ నామంలో ఆయన చెప్పారు. సద్భూతి, సత్భూతి అంటే నిత్యుడై జ్ఞానస్వరూపుడై కాబట్టి భాసిల్లుతున్నాడు, ఆయన ప్రకాశిస్తున్నాడు. అంటే మనం చెప్తాం సత్తు చిత్తు అని చెప్తూ ఉంటాం కదా, అతను సత్తు కాడు అసత్తు కాడు. ఈ ప్రపంచానికి ఈ శృతుల చేత ఆ యుక్తుల చేత చెప్పబడే ఆ సద్భూతి కలిగిన వాడు కనుక సద్భూతి. సత్ అంటే సత్యం, సత్యమే ఆయన, ఆ సత్యాన్ని అంతటోట వ్యాపింపచేసి ఉన్నాడు. అలాంటి బలం కలిగిన వాడు కనుక సత్ అయ్యాడు. సచ్చిత్ ఆనంద స్వరూపుడని మనం అస్తమాటు చెప్పుకుంటున్నాం కనుక ఆ సత్యలోక పరబ్రహ్మ స్వరూపుడు ఆయన అని చెప్పడమే ఇక్కడ సద్భూతి. సద్భూతి అంటే సత్పురుషులకు గమ్యమైనటువంటి ఆ సత్య పురుషుడు అని చెప్పడమే ఇక్కడ జ్ఞానానికి తానే సంపద అయి ఉన్నాడని చెప్పడమే సద్భూతి అని చెప్పడం. భూతి అంటే సంపద అనమాట. ఆ బ్రహ్మజ్ఞానం అనే సంపద ఆయనే అయి ఉన్నాడని చెప్పడమే సద్భూతి. సత్పరాయణ అంటే పరాయణం అంటే ఆయనే దిక్కని అర్థం కదండి. సత్తులకు పరమగతిగా ఉండువాడు కనుక సంతఃపరాయణ యస్య సహ సత్పరాయణ, సాధువులే తనకు పరమగతిగా తలుస్తారు ఆయన్ని, అందుకని ఆయన్ని పొందుతూ ఉంటాం కనుక జ్ఞానిని ఆత్మచేత నేను తలుస్తున్నాను. ఆ శ్రీకృష్ణ ప్రభువు వచనమే దీనికి ప్రమాణం అండి, భగవద్గీతలో చెప్పిన వాక్యం. సత్యలోకం కన్నా ఆ పైలోకంలో ఆ నారాయణుడు ఉన్నాడని చెప్పుకుంటున్నాం కదండి, ఆయనది కనుక ఆయన సత్యపరాయణుడు అని చెప్పడమే ఇక్కడ సత్పరాయణ అని చెప్పారనమాట. శూరసేన, ఈ నామం చాలాసార్లు వస్తుంది కదండి మనకి. సూరులు అయిన వాళ్ళకి సేన, సేనలు కలిగిన వాడు అని అర్థం కదండి. ఆ సూరులైన సేన కలిగిన వాడు. కాబట్టి ఇక్కడ యాదవ పాండవాదులు ఆ సూరులుగా భావిస్తే ఆ భూభారం తొలగించడం కోసమని సహాయంగా వాళ్ళని తీసుకుని భూభారం తొలగించిన వాడు కనుక శూరసేనుడు. అంటే శూరసేన వంశంలో పుట్టిన శ్రీకృష్ణుడు కనుక ఇదివరకు శౌర్యము కలిగిన వాడు శౌరి అని కూడా ఆ పరాక్రమం విషయంలో చెప్పుకున్నాం మనం. యదుశ్రేష్ఠ అన్నప్పుడు కూడా యదువంశంలో ముఖ్యుడు అని చెప్పుకున్నాం.
యయా యయాతి శాపం చేత అధోగతి పొందిన యదువంశాన్ని ఉద్ధరించడం కానీ ఆ యదువంశంలో శ్రేష్ఠుడిగా అవతరించాడు అని చెప్పబడుతున్నాయండి. ఆదిలో గోపాలుడే అవతరించి ఆ యదువంశాన్ని ఉద్ధరించాడు కాబట్టి అది మనకు అందరికీ తెలుసున్న విషయమే కాబట్టి ఇక్కడ యదుశ్రేష్ఠ అని ఈ విష్ణువరంగా చెప్పారనమాట. యాదవుల్లో శ్రేష్ఠుడైన శ్రీకృష్ణుడు ఈ శ్రీమన్నారాయణుడే అని చెప్పడం. సన్నివాస సజ్జనులకు నివాసమైన వాడు, సజ్జనుల హృదయములందు నివాసి నివసించువాడు అంటే వాళ్ళ మనస్సు పరిశుద్ధంగా ఉండాలన్నమాట. అప్పుడు వాళ్ళు ఎప్పుడు కూడా ఆయన ఆయన్నే చింతిస్తూ ఉంటారు కనుక వాళ్ళ హృదయాల్లో ఎప్పుడు ఆయన నివాసము. సత్ ప్లస్ నివాస సత్యలోకమే నివాసముగా కలిగిన వాడని కూడా ఇంకో అర్థం చెప్పుకోవచ్చు. ఆత్మజ్ఞానం కలిగే వారికి ఆ ఆ సత్య నివాసులకి తానే నివాసమై ఉంటాడు కనుక, అంటే ముక్తి పొందాలనుకునే వాళ్ళకి ఆ వాళ్ళ హృదయాల్లో నివాస స్థానమై ఉంటూ వాళ్ళని తన స్థానమైన వైకుంఠానికి చేర్చుకుంటాడని అర్థం అన్నమాట. సుయామునః సుయామునః అంటే దేవకి వసుదేవులకు, నంద యశోదలకు, బలభద్ర సుభద్రులు మొదలైన మంచి వారితో కూడి ఎప్పుడూ ఉన్నాడు. ఆయన ప్రయాణం అలా జరిగింది, అదొక అర్థం. ఆ తాను యమునా నదిలో కావించిన జలక్రీడలు, రాసక్రీడలు, మొన్న విషయాలు, కృత్యాలన్నీ కూడా అలాంటి పుణ్యచరిత్రగా కలిగిన వాడని ఒక అర్థం. మంచి యమునా తీరంలో నివసించాయన ఆ శ్రీకృష్ణ భగవానుడు అని ఒక అర్థం. నల్లని శరీరం కలిగిన వాడు యామునః అన్నప్పుడు కృష్ణ అని కూడా ఒక అర్థం చెప్పుకోవచ్చండి. ఆకర్షించే శక్తి కలిగిన వాడు కనుక ఆ కృష్ణేన రజస అని చెప్పుకుంటాం కదండి. అన్న ఆ మంత్ర ప్రమాణం చేత జనము జలాలని, జలాలంటే నీళ్ళండి, వాటిని ఆకర్షించేవాడు సూర్యుడు అనే అర్థం కూడా ఈ సుయామునః అనే దానికి అర్థంగా చెప్పవచ్చండి. తర్వాత శ్లోకం భూతావాసో వాసుదేవ సర్వాసు నిలయో అనలః దర్పః దర్పదో అదృప్తో దుర్ధరో అథ అపరాజితః. భూతావాస భూతముల యందు వాసము కలిగిన వాడు కనుక భూతావాస అంటే ఆ కృష్ణుడే అవతరించి కూడా సమస్త భూతాలకు కూడా నివాస స్థలమైగా ఉన్నాడు కనుక, ఆ పంచభూతాలకు కూడా నివాసమైన స్థానంగా ఉన్నాడు కనుక ఆయన ఇక్కడ భూతావాస అని చెప్పబడ్డాడు. వాసుదేవ తర్వాత నామం అంటే మనకి వసుదేవుని పుత్రుడిని చాలాసార్లు చెప్పుకుంటున్నాం కదా, కాబట్టి ఇక్కడ ద్వాదశాక్షర మంత్ర స్వరూపుడిని కూడా చెప్పుకున్నాం. ఇంకొకటి చెప్పాలంటే పన్నెండు మాసాల్లో ద్వాదశ ఆదిత్యులు అంటే సూర్యుల రూపంలో కాలచక్రంతో తిరిగేవాడు ఇక్కడ వాసుదేవ స్వరూపుడు అని చెప్పుకుందాం. ఆ తర్వాత మూడు అర్థాలు సరిపోయాయి. ఇంకా సర్వాసు నిలయ అంటే జీవాత్మకుడైన ఇతని యందు ప్రాణాలన్నీ కూడా లయిస్తున్నాయి అని నిలయ అంటే సర్వాసు నిలయ అనమాట. సర్వ అసు నిలయ విడదీస్తే అందరి యందు ప్రాణశక్తి ఎక్కడ ఉంటుందో అలాంటి ప్రాణాలకు నిలయమైన వాడు, అందరి యందు తాను నివాసముగా ఉన్నవాడు అంటే అంతర్యామిగా ఉన్నవాడు అని దీనికి అర్థం మనం చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత అనలహ అంటే ఏదో కొంత సమాప్తం అయిపోయేదేవీ లేదండి. అనలహ అంటే గొప్ప శక్తి సంపదలకు మూలమైన వాడు కనుక అనలహ. తన భక్తులకు సమస్త కార్యాలు కూడా చక్కగా నెరవేర్చి వాళ్ళు ఆయన తృప్తి పొందుతాడు, వాళ్ళకి తృప్తి కలిగేలా చేస్తాడు కనుక అనలహ. ఇతరులు తన భక్తుల ఎడ కావించిన అపరాధాలని సహింపడండి ఆయన. అంటే ఇక్కడ ఆయనకి ఆ భక్తుల ఎడల అంత ప్రేమ ఉందని అర్థం అన్నమాట. ఇక్కడ అగ్ని, అనలహ అంటే అగ్ని అని అర్థం. అసలు భగవంతుడు యజ్ఞపురుషుడు కాబట్టి అంటే అగ్నిహోత్రుడు సర్వయజ్ఞాల యందు కూడా ఉంటాడు కదండి. అప్పుడు అలా తాను కూడా భగవంతుడు అందులో ఉండి ఆ భక్తుల పాపాలన్నింటినీ కూడా భస్మం చేసేసి పోగొట్టి ఆ యజ్ఞాగ్ని లాంటి వాడని చెప్పడమే ఇక్కడ అనలహ అని మన పరమాత్మని చెప్పుకుంటున్నాం. అంటే అతడు తన భక్తులకు ఉపకారం ఎంత చేసినా కూడా ఇంకా చేయాలనుకుంటాడు కనుక అదొక అర్థం కూడా అనలహకు చెప్పచ్చు. దర్ప, దర్పము కలిగిన వాడు, ధర్మానికి విరుద్ధ మార్గం ఉండేవారి గర్వాన్ని అణిచేస్తాడు, అంత సమర్థుడని చెప్పడమే ఇక్కడ దర్ప. గోవర్ధన పర్వతం ఎత్తాడు, పారిజాతాపహరణమును చేశాడు, దేవతల దేవతలను రక్షించాడు, దేవతల గర్వాన్ని కూడా అణిచాడు. కాబట్టి అక్కడ దర్పం, అంత దర్పం కలిగిన వాడని చెప్పడమే శత్రువుల యొక్క గర్వాన్ని అణుస్తాడు, దుర్మార్గుల అహంకారాన్ని పోగొడతాడు అని చెప్పడమే ఇక్కడ దర్ప నామానికి అర్థం అండి. దర్పదహ అంటే ధర్మ మార్గంలో నడిచే వాళ్ళకి ఆ దర్పమును ఇస్తాడు, వాళ్ళ గర్వాలను పోగొట్టి అణుకువ వాళ్ళకి కలగజేసి వాళ్ళకి ఆ దర్ప ఆ దర్పాన్ని కలగజేస్తాడు కనుక. కాబట్టి ఇక్కడ మనకి దర్పదహ అంటే చక్కగా అందరికీ కూడా ఆ గ గర్వాన్ని తగ్గించి దర్పాన్ని ఇస్తాడు అని, గర్వాన్ని తగ్గిస్తాడు, దర్పాన్ని ప్రసాదిస్తాడని చెప్పడం అనమాట. తృప్త బ్రహ్మానందము పొందేలాగా చేసేవాడు స్వరూపుడు కనుక ఆ తృప్త అన్నాడు. కాబట్టి ఆత్మభావంలో ఆ గంభీరుడై ఉంటాడు, సంతుష్టుడై ఉంటాడు, బ్రహ్మానందం వల్ల ఆనందించి తనివి తీరులా ఉంటాడు. మనందరికి కూడా ఆ బ్రహ్మానందాన్ని పొందేలా చేస్తాడు కనుక తృప్త. దుర్ధర అంటే ఎన్ని జన్మలెత్తినా కూడానండి ఆయన పొందడం మనలాంటి వాళ్ళకి సాధ్యం కాదు. మనం ధ్యానిద్దామన్నా దానికి దుర్ధరుడు, దొరకనివాడు, మనకి కష్టంగా కానీ లభించనివాడు, ఇన్ని అర్థాలు దుర్ధర అంటే. ఆయన బాలక్రీడలు వర్ణించినప్పుడు అంటే ఆ యశోదానందగో నందుల ఇంట్లో అక్కడ ఉన్నప్పుడు ఆయన భరించలేని చేష్టలు చేశాడు కదా, గొప్ప మహత్యాలు చూపించాడు కదా ఆ బాలక్రీడగా ఆయనకి. అందుకని ఆయన ధరించలేనివి కూడా ధరించాడు కనుక దుర్ధర.
అది దుర్మార్గులు ఎవరి చేత కూడా గ్రహింపజాలని వాడు కనుక దుర్ధర. ధ్యాన అవస్థ యందు అతి కష్టం మీద మనస్సును మనం నిలుపుకుని ఆయన్ని పొందాలని ఉంటే పొందగలం, కానీ లేకపోతే దుర్ధర, ఆయన దుర్ధరుడు అని చెప్పడమే ఈ నామానికి అర్థం అండి. అపరాజిత, పరాజయము లేనివాడు. అలాగే తనలో ఉండే రాగద్వేషాలు మొదలైన శత్రువుల చేత లోపరుచుకుపోతుండే మనం కూడా. అలాగే రాక్షసులు వాళ్ళే దానవాదులు అనమాట. అది వాళ్ళకి వాళ్ళని జయించిన వాడు, ఆయనకి రాగద్వేషాలు లేవు, ఎవరు లేరు, మనకు అన్నీ ఉంటాయి కనుక మ మనం అలాంటివి కాదు. ఆయన అపరాజిత అంటే అన్నీ జయించినవాడు అని చెప్తాం. అంటే పరాజయము లేనివాడు, శత్రువులు చేతిలో ఎప్పుడూ ఓడిపోనవాడు, శత్రువులను జయించినవాడు. అలాగే భారత యుద్ధం చేసినప్పుడు కూడా సహాయంగా ఉంటూనే పాండవులకి అపజయం లేకుండా చేశాడు కనుక ఇక్కడ ఈ నామానికి కూడా అపరాజిత అని చెప్పబడుతుందండి. ఇక్కడ రెండు శ్లోకాలు పూర్తయ్యాయండి. రేపు మనం ఇంకో రెండు శ్లోకాలు చెప్పుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీ విష్ణు.